ప్రభు నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ లేఖనములలో మన ధ్యానార్థము కొరకు న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము 36 నుండి 40వ వచనం వరకు గమనించినప్పుడు, అప్పుడు గిద్యోను, నీవు సెలవిచ్చినట్లు నా చేత ఇశ్రాయేలీయులను రక్షింపనుద్దేశించిన ఎడల నేను కళ్ళమున గొర్రెబొచ్చు ఉంచిన తరువాత నేల అంతయు ఆరియుండగా ఆ గొర్రెబొచ్చు మీద మాత్రమే మంచు పడును నెడల నీవు సెలవిచ్చినట్లు ఇశ్రాయేలీయులను నా మూలముగా రక్షించెదవని నేను నిశ్చయించుకుందునని దేవునితో అనెను. అలాగున జరిగెను. అతడు ప్రొద్దుట లేచి ఆ బొచ్చును పిడిచి నీళ్లతో పాత్ర నిండు వరకు ఆ బొచ్చు నుండి మంచును పిండెను. అప్పుడు గిద్యోను, నీ కోపము నా మీద మండనీయకుము, ఇంకొక మారే ఆ బొచ్చు చేత శోధింప సెలవిమ్ము. నేల అంతటి మీద మంచు పడియుండగా ఆ బొచ్చు మాత్రమే పొడిగా ఉండనిమ్మని దేవునితో అనగా, ఆ రాత్రి దేవుడు అలాగునే చేసెను. నేల అంతటి మీద మంచు పడినను ఆ బొచ్చు మాత్రమే పొడిగా ఉండెను. నా ప్రియ దేవుని జనమా, చదవబడిన వాక్య భాగములలో మనము గిద్యోను న్యాయాధిపతిని గురించి గమనిస్తూ ఉన్నాము గనక మన ఆధ్యాత్మిక జీవితాలలో కొన్ని సందర్భాల్లో మరి దేవునికి వ్యతిరేకముగా మనం నడుచుకుంటూ ఉన్నప్పుడు శత్రువుల చేతికి మనము అప్పగించబడుతూ ఉంటాం. అయినను దేవుడు మరలా మనలను కనికరించి తన మహాకృపను బట్టి తన వైపుకు మరలా ఆయన తీసుకుని రాగలుగుతూ ఉన్నాడు. కారణం ఏమిటంటే, భ్రష్టులకు పిల్లలారా, మరలా మీరు నా యొద్దకు రండి, నేను మిమ్మలను బాగు చేసేదనని చెప్పి వాక్యములో సెలవిస్తున్నట్లుగానే మరి అలనాడు ఇశ్రాయేలీయులు ఏ విధముగా శత్రువులకు అప్పగించబడినప్పుడు మరలా దేవుని యొద్ద వారు మొరపెట్టగా దేవుడు న్యాయాధిపతులను లేపి మరి వారికి రక్షణను కలుగజేసిన విధముగానే మరి గిద్యోను యొక్క జీవితంలో కూడా మరి దేవుడు అద్భుతముగాను ఆశ్చర్యకరముగాను నడిపిస్తూ మరి ఇశ్రాయేలీయులను ఎలాగా రక్షించాలో ఆ ఉద్దేశములన్నీ కూడా గిద్యోను ద్వారా దేవుడు జరిగిస్తూ వచ్చాడు. మరి దేవుని ప్రజలు ఏమాత్రముగా కూడా నష్టపడిపోకుండానట్లు వారు దేవునిని వెంబడించాలి, ఆయన మార్గములను తెలుసుకోవాలి, ఆయన మార్గములలో తమ జీవితములను అప్పగించుకుని వారు చేరవలసిన గమ్యమునకు చేరులాగున దేవుడు వారిని నడిపిస్తూ ఉన్నాడు. మరి దేవుడు మన జీవితాలలో కూడా మనము చేరవలసిన గమ్యము ఏమిటై ఉన్నదో అది మనము బాగుగా గ్రహించి దానిని మన జీవితాలలో అవలంబిస్తూ ఉన్నట్లయితే నిశ్చయముగా దేవుడు మనలను అద్భుతముగా నడిపిస్తూ ఉంటాడు. మరి గిద్యోను యొక్క జీవితములో మనము గమనించిన విషయములు ఏమిటంటే, మరి నిన్నటి దినమందు మనము చూసిన ఆత్మీయ సత్యములు, మరి గిద్యోను ఏ విధముగా సూచన అడిగాడో ఆ సూచనలను బట్టి దేవుడు ఆ కార్యములను చేస్తూ వచ్చాడు. మరి మరొక సూచన కూడా దేవుని యొద్ద అడుగుచూ ఉన్న సమయములలో దేవుడు ఆ విధముగానే ఆ కార్యములను నెరవేరుస్తూ వచ్చాడు. నేను కళ్ళమున గొర్రెబొచ్చు ఉంచిన తరువాత నేల అంతయు ఆరియుండగా ఆ గొర్రెబొచ్చు మీద మాత్రమే మంచు పడును ఎడల నీవు సెలవిచ్చినట్లు ఇశ్రాయేలీయులను నా మూలముగా రక్షించెదవని నేను నిశ్చయించుకుందునని దేవునితో అన్నట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సూచనలలో మనకు బోధించబడుతున్న ఆత్మీయ విషయములు ఏమిటంటే, ముందుగా ప్రభు సన్నిధిలో మనం మొరపెట్టే వారముగా ఉండాలి. మనం మొరపెట్టినప్పుడు దేవుడు మన మొరలను ఆలకించును. మనము మన జీవితాలలో ఒకవేళ ఎదురయ్యే సమస్యలు ఏవైనప్పటికీ వాటి నుండి మనం విడుదల పొందుకోవడానికి దేవుని సన్నిధిలో మనం మొరపెట్టుచూ ఉన్నప్పుడు మన మొరలను దేవుడు ఆలకిస్తాడు. ఆయన దీనుల ప్రార్థన, దరిద్రుల ప్రార్థన నిరాకరించక వారి ప్రార్థన వైపు ఆయన తిరుగు దేవుడై ఉన్నాడు. కనుక ప్రతి ఒక్కరము కూడా మనము ప్రభు సన్నిధిలో మొరపెట్టుచూ ఉన్నప్పుడు మన మొరలన్నీ కూడా ఆయన ఆలకించే దేవుడు. కొన్ని సందర్భాల్లో మన ప్రార్థనలకు జవాబు రాకపోవడానికి గల కారణములు అనేవి కూడా ఉన్నాయి. ఎందుకంటే మనము దేవునికి సరిగ్గా లోబడకపోవటం వలన, సరిగ్గా దేవుని వాక్యాన్ని మనం అర్థం చేసుకోకుండా మన యొక్క ఇష్టము చొప్పున మనం నడుచుకుంటూ ఉన్నప్పుడు, మన కార్యములను మనము జరిగిస్తూ ఉన్నప్పుడు, మన పనులలో మనము దేవుని చిత్తము లేని కొన్ని కార్యాలు మన జీవితంలో జరుగుతూ ఉన్నప్పుడు మరి దేవుడు మన ప్రార్థనలు ఆలకించుక కొన్ని సందర్భాల్లో వాటికి జవాబు అనేది రాకపోవచ్చు. కానీ ఏది ఏమైనప్పటికీ మనము దేవునికి మొరపెట్టుచూ ఉన్నప్పుడు మన మొరలను ఆలకించే దేవుడు. ఎందుకంటే ఆపత్కాలములో నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను అని చెప్పుచూ ఉన్నాడు. కనుక ఆపత్కాలములలో మనము దేవునికి మొరపెట్టుచూ ఉన్నప్పుడు మన మొరలన్నిటిని కూడా ఆయన ఆలకించే దేవుడు. మరి మన మొరలను ఆలకించు దేవుడు అని మనం ఎలా తెలుసుకోగలము అని మనం గమనించినట్లయితే, రండి నిర్గమకాండములో 15వ అధ్యాయములో మనం గమనించుచూ ఉన్నప్పుడు, నిర్గమకాండము 15వ అధ్యాయము చివరి వచన భాగములలో మనం గమనించినట్లయితే 25వ వచనము నుండి 27వ వచనం వరకు మనం గమనించినప్పుడు, నిర్గమకాండము 15వ అధ్యాయము 25 నుండి 27 వరకు మనం చూస్తే, అతడు యెహోవాకు మొరపెట్టెను, అంతటా యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను. అది ఆ నీళ్ళలో వేసిన తరువాత నీళ్లు మధురములాయెను. అక్కడ ఆయన వారికి కట్టడను విధిని నిర్ణయించి అక్కడ వారిని పరీక్షించి, మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియు మీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే అనెను. తరువాత వారు ఏలీమునకు వచ్చిరి. అక్కడ 12 నీటి బుగ్గలను 70 ఈత చెట్లను ఉండెను. వారు అక్కడనే ఆ నీళ్ల యొద్ద దిగిరి అని చెప్పబడుతూ ఉన్నది. దానికి ముందుగా వారు నీళ్లు లేని స్థలములో ఆ ప్రాంతములో ఉన్నప్పుడు ఇశ్రాయేలీయులు మోషే మీద సనిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. 24వ వచనములో మనం చూస్తే, ప్రజలు మేమేమి త్రాగుతామని మోషే మీద సనుగుకొనగా అతడు యెహోవాకు మొరపెట్టెను. చూడండి, ఏ వ్యక్తులమైనా పర్వాలేదు, కానీ దేవునికి మనం మొరపెట్టినప్పుడు మన మొరలను ఆలకించే దేవుడై ఉన్నాడు. మన ప్రార్థనలకు ఆయన జవాబునిచ్చే దేవుడై ఉన్నాడు. కనుక మనలో ప్రతికూల కార్యములు లేకుంటే ప్రతికూల పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉండవచ్చు. కొన్ని సందర్భాల్లో మనందరి జీవితాలలో దేవునికి ఇష్టం లేని కార్యములు మనలో కలుగుతూ ఉన్నప్పుడు అలాంటి సందర్భాలలో కూడా మనము శత్రువుల చేత బానిసలుగా మారి అప్పగించబడుతూ ఉన్న కార్యాలు మన జీవితాలలో మనం గమనించగలం. అయితే ఇక్కడ గిద్యోను చేసినటువంటి పని ఏమిటి? దేవుని యొద్ద ఒక సూచన అడుగుతూ ఉన్నాడు. మరి నిన్నటి దినమందు ఒక సూచన గురించి నేను చెప్పాను. మరి ఈ దినమందు ఈ సూచన గురించి మనం గమనించినట్లయితే ఇక్కడ గిద్యోను దేవునితో కూడా అడుగుచూ ఉన్నాడు. ఏమని అడుగుతున్నాడు? గొర్రెబొచ్చు మీద మాత్రమే మంచు పడవలనని చెప్పి అక్కడ అడుగుతున్నాడు. దేవుడు అలాగే చేశాడు. మరొకసారి కూడా అతడు దేవుని యొద్ద అడుగుతూ ఉన్నాడు, నేలంతటి మీద మంచు పడాలి, మరి బొచ్చ మాత్రము పొడిగా ఉండాలని చెప్పి దేవునితో అనగా దేవుడు అలాగే ఆ కార్యమును జరిగించాడు. ఎందుకంటే దేవుడు సర్వశక్తిమంతుడు, సర్వోన్నతమైన దేవుడు, సమస్తమును ఎరిగిన దేవుడు గనుక ఆయన ఏదైనా చేయగలడు. బలహీనమైన వాటి ద్వారాగా బలమైన కార్యములను చేయగలుగుతూ ఉన్నాడు. ఎన్నిక లేని వారిని దేవుడు ఉపయోగించుచూ ఉన్నాడు. ప్రజలలో దేనికి పనికిరానటువంటి వారిని కూడా దేవుడు ఉన్నత స్థానములో ఆయన ఉంచగలడు. కనుక నా ప్రియ దేవుని జనమా, ఇక్కడ చెప్పబడినటువంటి ఈ మాటలలో మనము దేవునికి మొరపెట్టే ఏ ప్రార్థన అయినా సరే, మనము ఏ సమస్య కొరకైతే దేవుని యొద్ద మొరపెట్టుచూ ఉన్నామో ఆ మొరలన్నిటిని కూడా ఆయన ఆలకించే దేవుడు. మరి మన మొరలు ఆలకించిన దేవునికి మనము సమస్తమును అప్పగించి మనము ప్రశాంతముగా దేవుని సన్నిధిలో మన హృదయములో నెమ్మది కలిగి బ్రతకడానికే ప్రభువు మనలను ఏర్పరచుకుంటూ ఉన్నాడు. కనుక నా ప్రియ దేవుని జనమా, ఇక్కడ మనం గమనించేటప్పుడు మరి గిద్యోను ఏ విధముగా దేవుని సన్నిధిలో మరి ఆ సూచన కొరకు అడుగుచూ ఉన్నాడో, అలాగే మరి ఇశ్రాయేలీయులను ఏ విధముగా నేను శత్రువుల చేతి నుండి రక్షింపగలను అని చెప్పి అడిగిన విధముగానే ఇక్కడ ఆ మాటలు అనేవి మనకు తెలియజేయబడ్డాయి. మనం మొరపెట్టించు ప్రార్థించుచూ ఉన్నప్పుడు ఆ ప్రార్థనల ద్వారా మన యొక్క విశ్వాసం అనేది స్థిరపరచబడుతూ ఉన్నది. మనం విశ్వాసములో బలపరచబడే వారముగా ఉంటున్నాం. దేవుడు మన జీవితములో ఏదైతే మనం మొరపెట్టిన కార్యములను ఆయన వాటిని నెరవేర్చేవాడుగా ఉంటున్నాడో, మనలో ఒక విశ్వాసం అనేది కూడా సంపూర్ణమైన విశ్వాసములో మనం స్థిరపరచబడే వారముగా ఉంటున్నాం. దీని మూలముగా మరి గిద్యోను ఏ విధముగా ఇశ్రాయేలీయులను రక్షించాడో ఆ క్రింద వాక్య భాగములలో అనగా 7వ అధ్యాయము 8వ అధ్యాయములో మనము గమనించబోతూ ఉన్నాము. మరి ప్రభు చిత్తమైతే వాటిని కూడా మనం తెలుసుకోవడానికి ప్రభు మనకు సహాయము చేయనుగాక. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో మరొక పర్యాయము కూడా మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము. తండ్రి, మేము మొరపెట్టగా మా మొరలన్నీ కూడా ఆలకించే దేవుడు. ఒకవేళ మా మొరలకు ప్రభువా ఆటంకముగా ఉన్నటువంటి మాలో ఉన్న అవిధేయతను తండ్రి, అవిశ్వాసమును మా యొద్ద నుండి పారద్రోలండి. తండ్రి, దీనుల ప్రార్థన, దరిద్రుల ప్రార్థన నిరాకరించక వారి ప్రార్థన వైపు మీరు తిరుగుచున్న దేవుడు గనక సమస్తమును మీకు అప్పగిస్తూ ఉన్నాం.
తండ్రి, మా శత్రువుల చేతిలో నుండి మమ్మలను విడిపించండి. ఎవరైతే ఈ వర్తమానములను వింటూ ఉన్నారో వారి జీవితాలలో ప్రభువా ఏ ఏ విషయముల కొరకైతే మొరపెట్టుచూ ఉన్నారో ఆ విషయములన్నిటికీ ప్రభువా ఒక విమోచనమును కలగాలని ప్రార్థిస్తూ సమస్త స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు మీరే పొందుకోమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకను గిద్యోను జీవితములో మరి ఇశ్రాయేలీయులను ఎలా రక్షించాడో ఆ ఆత్మీయ సత్యములు మరి ప్రభు చిత్తమైతే మనము తిరిగి వాటిని ధ్యానించుకోవడానికి ప్రభు మనకు కృప చూపునుగాక. Praise the Lord.